ఫ్రెండ్స్, ఈరోజు అయితే మంచి ఇల్లు అయితే సేల్ వచ్చిందండి. ఇదైతే మనకు ఈస్ట్ ఫేసింగ్ అండి, త్రీ సెంట్స్లో అయితే ఉంటుంది. మీరు చూస్తుంది వచ్చేసి మెయిన్ ఎలివేషన్. పూర్తి డీటెయిల్స్ వచ్చేసి మనకు వీడియోలోనే ఉంటాయండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మెయిన్ ఎంట్రన్స్ అండి, ఈస్ట్ ఎంట్రన్స్. మన గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు. కాంపౌండ్ వాల్ కూడా ఉందండి మనకు చుట్టూ వచ్చేసి. మెట్ల కింద అయితే ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. నార్త్ సైడ్ అయితే మనకు కాంపౌండ్ వాల్ ఇచ్చారండి. లాస్ట్లో వాష్ ఏరియా ఇచ్చారు, చూడొచ్చు మీరైతే. ఇది వచ్చేసి నార్త్ ఎంట్రన్స్ అండి. నార్త్ కూడా మన గ్రిల్ పెట్టి ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. మెయిన్ ఎంట్రన్స్ అండి. ఎంటర్ అవ్వగానే మనకు హాల్ అయితే వస్తుంది. మీరు సీలింగ్ కూడా చూడొచ్చు, పిఓపి అయితే ఇచ్చారండి. ఫ్లోరింగ్ కూడా ఎలా ఉందని చెప్పేసి చూడొచ్చు మీరు. పూజ గది ఇచ్చారండి మనకి హాల్లో అయితే. ఓపెన్ కిచెన్ అండి. ఇది వచ్చేసి మొత్తం మీరు చూస్తుంది అయితే డైనింగ్ హాల్ ఏరియా అయితే వస్తుంది. డైనింగ్ హాల్ ఏరియాలో పిఓపి ఇచ్చారండి. ఓపెన్ కిచెన్ ఫ్రెండ్స్ ఇదైతే మీరు చూడొచ్చు. టైల్స్ డిజైన్ కూడా చూడొచ్చు అండి మీరు. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది వచ్చేసి. త్రీ సెంట్స్ కాబట్టి మనకి బెడ్రూమ్స్ అయితే విశాలంగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సెల్ఫ్లు అయితే ఇచ్చారు మనకి. పైన వచ్చేసి మనకు స్టోరేజ్ స్పేస్ కూడా ఇచ్చారు. సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇది వచ్చేసి. సెకండ్ బెడ్రూమ్లో కూడా సెల్ఫ్లు అయితే చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు. అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. ఇది వచ్చేసి మనకు త్రీ సెంట్స్ ఈస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది. నియర్ L peta అయితే వస్తుందండి. కొత్త house, ready to move house అండి ఇది. మా వీడియో అయితే మీకు నచ్చిందని మేము అనుకుంటున్నాం. మీ ఫ్రెండ్స్ ఎవరైనా హౌస్ తీసుకోవాలనుకుంటే మీరైతే షేర్ చేయొచ్చు వాళ్ళకి.